హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను, మా వారు, మా వర్కర్స్ అందరం కలిసి బయటికి అయితే వెళ్తున్నాం. సండే రోజు సరదాగా వర్క్ అయితే చేయం కాబట్టి సాయంత్రం పూట అలా బయలుదేరాము బయటికి. అది కూడా దిగమెట్ట వరకు వెళ్దామని చెప్పేసి, అంటే మాకు మంచి ప్లేస్, కొద్ది గ్రీనరీగా చాలా బాగుంటుంది అంటే చెప్తే దిగమెట్ట. దిగమెట్ట దాటినప్పటి నుంచి ఇంకా ఫుల్ అడవి, ఇంకా బాగుంటుంది. అంటే ఆ ప్లేస్లో అస్సలు వెళ్ళలేము, ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి నాకు అస్సలు పడదు, వామిటింగ్ వచ్చేస్తుంది. నేను దిగమెట్ట వరకు వెళ్ళి వచ్చేద్దాం వెనక్కి అని చెప్పేసి, ఒకవేళ నంద్యాల అలా వెళ్ళాలంటే ఇంకా తప్పదు, వెళ్ళాల్సిందే. ఇక్కడ వచ్చేసి ఆగాము ఒక ప్లేస్లో. ఇక్కడ వచ్చేసి మామిడి తోట. మామిడి తోటకి ఎప్పుడన్నా వెళ్ళారా మీరు? కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు వెళ్ళాను. అంటే మొన్న ఒకసారి వెళ్ళాను, అంతకుముందు ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇవాళ కూడా వెళ్ళాను. ఇక్కడైతే చాలా బాగుంది ప్లేస్. అంతలో పెట్రోల్ అయితే వేయించుకుంటున్నారు మా వారు. వారు పెట్రోల్ వేయించుకునేటప్పటికి నేనైతే ఫ్లవర్స్, ఇక్కడ ఫ్లవర్సా ఇది పెట్రోల్ బంకా ఫ్లవర్స్ తోట అన్నట్టుంది ప్లేస్ అయితే. ఫుల్గా ప్లేస్ అయితే చెట్లకు చాలా కేటాయించారు. ఇక్కడ పెట్రోల్ బంక్ ముందు నుంచి ట్రైన్ అయితే వెళ్తూ ఉంది ఫుల్గా. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము, చల్లగా ప్రదేశం చాలా బాగుంది. ఇప్పుడు సాయంత్రం పూట కాబట్టి ఐదింటికి ఆరింటికి చాలా బాగుంటుంది వాతావరణం. ట్రైన్ అయితే కాచిగూడనో ఏదో ట్రైన్ అయితే సంథింగ్ వెళ్తుంది. ఇక్కడ నుంచి వీడియో అయితే తీసాను. ఇది మామిడి తోట చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా మామిడి తోట అయితే పెద్దగా ఉంది. చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, అక్కడక్కడ చెట్లు. అసలు ఈ చెట్లలో పాములు ఇంకా మంచి గట్టి పాములే ఉంటాయి అనుకుంటా నేనైతే. ఎక్కువ మనకు ఒకవేళ టీవీలలో చూసేటప్పుడు ఎక్కువ మామిడి తోటలోనే పాములు చూపిస్తారు చూసారా. ఇట్లా తోట దాటి వెళ్ళంగానే ఈ తోట అయితే ఉంది. అదే చిక్కుడుగాయల చేను, అంటే మటక్కాయలు అంటాం మేము. మీరేమంటారు? చిక్కుళ్ళు కూడా అని అంటారు కదా. నాకు రెండు తెలుసు, ఎందుకంటే గుంటూరు సైడ్ చిక్కుళ్ళు అంటారు, ఇక్కడ వచ్చేసి మటక్కాయలు అంటారు. ఇంకా నేను అది చూసాక ఆగుతానా, వాళ్ళకి అడిగి షా అక్కడే ఉన్నారు వాళ్ళు, పొలం వాళ్ళు, వాళ్ళకి అడిగే వెళ్ళాము, మాకు తెలిసిన వాళ్ళే. అందుకనేసి ఇంకా కోసుకొని వచ్చేసాను. ఇదిగోండి చూడండి, చెట్లు చూస్తే నాకైతే అసలు మనసు ఒప్పదు ఖాళీగా ఉండాలంటే. చెట్లు అంటే నాకు అంత ప్రాణం. అయితే ప్లేస్ లేదు మాకు వేసుకోవటానికి. పల్లెటూళ్ళలో అనుకోండి బాగా ప్లేస్ ఉంటుంది, ఎన్ని చెట్లైనా వేసుకోవచ్చు, నాటుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మందారం చెట్టు. మందార పూలకు చూస్తే ఇంకా అస్సలు ఆగను నేను. హెయిర్కి చాలా మంచిది మందార పూలైనా మందార ఆకైనా. ఇక్కడ చెట్లు చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. ఇది పెట్రోల్ బంక్ అని చెప్పా కదా. ఇక్కడ వచ్చేసి రెండు చెట్లు ఉన్నాయి, అక్కడైతే కోసేసుకున్నా. ఇంకో చెట్టు పెద్ద చెట్టు ఉంది, దానికైతే ఒక యాభై పూలు ఉన్నాయో ఏం పడవు, మొత్తం కోసేసాను అవి కూడా. ఇక్కడ వచ్చేసి సపోటా చెట్లు, ఫ్లవర్స్ అయితే పూల తోటలాగా ఉంది అసలు. ఈ పెట్రోల్ బంక పూల తోట అన్నట్టుంది. ఫ్లవర్స్ అయితే మంచి మంచి ఫ్లవర్స్, చాలా కలర్స్. ఇది గడ్డి లాగుంది కదా, గడ్డి కాదు, ఇది ఒక చెట్టు అన్నమాట. చాలా బాగుంది. నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఈ వ్యూ నచ్చింది కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, పెద్ద చెట్టు అని చెప్పా కదా, ఫుల్గా ఉన్నాయి. దీనికైతే ఒక యాభై పూలు అయితే ఉన్నాయి. ఈ ఫ్లవర్ కలర్ అయితే సూపర్గా ఉంది, వైట్, పింక్, గ్రీన్, అలాగా రెడ్, సూపర్గా ఉన్నాయి చెట్లు అయితే.
నాకైతే ఈ ప్రదేశం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. దాంతోపాటు ఒక లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ తీయాలని మోటివేషన్ వస్తుంది. ఓకేనా? చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఇంకా చూసుకొని ఇంకా వెనక్కి అయితే వస్తున్నాము. పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేయించుకొని అంతా తిరిగి అక్కడైతే కొన్ని బజ్జీలు అవి తీసుకొని తిని ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా తినేసాము నేను మా వారు. తినేసి ఇంకా బయటికి అయితే అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతున్నాము. చిక్కుడుకాయలు కూడా కోసేసుకున్నాను. చూడండి, చిక్కుడుకాయలు చూస్తే తినాలనిపించేటట్టుంది. ఓకేనా? బాయ్.